కంగ్రాచులేషన్స్ అండి. ట్రైలర్ చూస్తే ఈసారి గట్టిగా హిట్ కొట్టేటట్టు అనిపిస్తుంది.
Thank you.
Trailer launch అన్నయ్య చేశారు, రామ్ చరణ్ గారు.
అవునండి.
ట్రైలర్ చూసి ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు?
ఇన్ఫాక్ట్ ఈ రోజు కాదు, నాలుగైదు రోజుల నుంచి అన్నయ్యకి ముందే పంపించి ఎలా ఉందని అడిగితే చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. చాలా ఫ్రెష్గా, చాలా ట్రెండీగా ఉంది. అండ్ ఎప్పుడు నా సినిమాలు ఎప్పుడు వెనకాల నుంచి తను బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అండ్ నిజంగా ఇందాక చెప్పాలనుకున్నాను, ఈ ట్రైలర్ ఆఫ్ ఆపరేషన్ వ్యాలంటైన్ని అడిగిన వెంటనే, అఫ్ కోర్స్ మా అన్నయ్య అడిగిన వెంటనే ఈ సినిమాని సోషల్ మీడియాలో రిలీజ్ చేయడం జరిగింది. డెఫినెట్గా మాకు చాలా మైలేజ్ ఉంటుంది దానివల్ల. అండ్ హిందీ ట్రైలర్ వచ్చినప్పటికీ సల్మాన్ బాయ్కి ఫోన్ చేస్తే ఆయన ఇమీడియట్గా చేస్తాను అని చెప్పి ఒప్పుకున్నారు. ఈ సభాముఖంగా ఆయనకి చాలా పెద్ద thanks. ఆయన చాలా గోల్డెన్ హార్ట్ అయింది, అడిగిన వెంటనే ఒప్పుకోవడం. అండ్ నిజంగా మా సినిమాకి, మా టీంకి చాలా ఎంకరేజ్మెంట్ అది.
సో ప్రొడ్యూసర్, యాక్చువల్లీ ఇప్పుడు ఈ మూవీ చూస్తే ఎంపీ ఎలక్షన్స్ ముందు వస్తుంది. సో ఏదైనా అంటే మోడీ కావచ్చు, దానికి సంబంధించి, అంటే దేశభక్తి అనేది పక్కన పెడితే, సో సర్జికల్ స్ట్రైక్స్ ఇవన్నీ కూడా ఒక ఎలక్షన్ మూమెంట్లో జరిగింది అనే టాక్ కూడా అప్పట్లో వచ్చింది. సో సేమ్ ఈ మూవీ కూడా సేమ్ 5 ఇయర్స్ తర్వాత ఆ ఎలక్షన్స్కి ముందు వస్తుంది. దీన్ని ఎట్లా చూడాలంటారు?
అసలు అలా ప్లాన్ కూడా చేయలేదండి. We actually wanted release in December, but because of some work we postponed it. But coincidentally it's coming before elections, but we didn't have any plan or anything to do with that.